ఓం శ్రీ మాత్రే నమః. ధనుర్మాసంలో వేళ 21వ రోజు. ఎప్పట్లాగానే గోదాదేవి తెల్లవారుజామునే లేచి తన చెలికత్తెలతో కలిసి శ్రీకృష్ణుని ఆలయానికి వెళ్ళి శ్రీకృష్ణుని దర్శన భాగ్యం కోరుతూ మేలుకొలుపుతూ ఈ పాసురాన్ని పాడింది. ఇప్పుడు ఆ పాసురాన్ని, దానికి తెలుగులో భావాన్ని చెప్పుకుందాం. ஏத்த களங்கள் எதிர்போங்கி மீதளிப்ப மாத்தாதே பால் சொரியும் வள்ளல் பெரும் பசுக்கள் ஆத்தப்படைத்தான் மகனே எரிவுராய் ஊத்தமுடையாம் பெரியாம் உலகினில் தோத்தமாய் நின்ற சுடரே தூயிலழாய் மாத்தாருனக்கு வலித்துலைந்து உன் வாசற்கண் ஆத்தாது வந்து உன்னடி பணியு மாப்போலே పోతియాయ్ వందోం పొగళందు ఏలోరెంబావాయ్. ఇప్పుడు ఈ పాసురానికి తెలుగులో భావాన్ని చెప్పుకుందాం. పొదుగు క్రింద పెట్టిన కుండలు చకచకా నిండి పొంగి పొర్లునట్లు స్రవించు పాలుగల లెక్కకందని బలిష్టమైన ఆవులు కలిగినట్టి నందగోపుని కుమారరత్నమా మేలుకొనవయ్యా. దృఢమైన ప్రమాణములచే నిరూపింపబడిన పరబ్రహ్మ స్వరూపమా, ఆశ్రితుల రక్షించుటయందు దృఢమైన ప్రతిజ్ఞ గల మహామహిమ సంపన్నుడా, నీ రూపము వాక్కులకు మనసునకు గోచరించనిదైనను భక్తులమైన మమ్మల్ని గ్రహించుటకై దివ్యమంగళ విగ్రహము ధరించినవాడా, శత్రువులు నీ పరాక్రమమునకు దాసులై నీ వాకిట నిలిచి నీ పాదారవిందముల ఆశ్రయించునట్లు మేము నిన్ను విడవజాలక నీ పాదములనే స్తుతించి నీకు మంగళాశాసనము చేయుటకై వచ్చి ఉన్నాము. ఈ పాసురంలో గోదాదేవి శ్రీకృష్ణుని గుణగణాలని పరాక్రమమును వర్ణిస్తూ ఆయన దర్శన భాగ్యం కలిగించమని కోరుతూ ఈ పాసురాన్ని పాడింది. శ్రీమత్య గోదాదేవి నమః. ఓం నమో నారాయణాయ. రేపు 22వ పాసురం చెప్పుకుందాం.